Cheese butter cheese butter dosa. ఏమేమి ఉన్నాయి ఇక్కడ? తీన్మార్ దోశ అంట, తింటావా? తీన్మార్ దోశ, పిజ్జా దోశ, పిజ్జా దోశ, పిజ్జా దోశ తింటావా? उसमें भी चीज़ है.
బియ్యం పిండి వింతగా ఉంది.
ప్రకృతి దోశ, గ్రీన్ దోశ, కేరళ ఓపెన్ దోశ.
మరి హైదరాబాద్ క్లోజ్ దోశ.
ఏం కావాలి నీకు?
ప్రస్తుతానికి తిని
నీకేం కావాలా?
ప్రస్తుతానికి తినిన తర్వాత చెప్తాను.
తీన్మార్ దోశ.
ఏందా దాని మీద అంత ఆశ?
తీన్మార్ అంటే మా అది ఇక్కడ సౌండ్ కొడుతుంది. తీన్మార్ దోశ కావాలా?
ప్రస్తుతాలు ఏమన్నా
తీన్మార్ దోశ కితే ఇవన్నీ గట్టి గట్టిగా ఉంటాయి, ఏదో ఎగబడుతుండే మేకల్లాగా. బటర్ మసాలా చీజ్ అది दे दो अभी ये भी एक बोलना. తినండి. నేను పెట్టుకుంటాను, తిను తిను.
కాలుతుంది.
అవంతే. అది ఏ పిజ్జా చెప్పారు కదా, పిజ్జా దోశ ఎంతది? అబ్బా ఊదుకొని ఊదుకొని తింటున్నారు అయితే.
అక్కడ రెండు సార్లు తీసుకున్నాం మళ్ళా.
ఇది రెగ్యులర్, అది ఇర్రెగ్యులర్. నిజంగా కడుపు నిండింది అంత నాకు.
మరి వేడిగా తిని ఏం లాభం?